నమస్కారం, నా పేరు శివ. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఇవాళ వీడియోలో ఈపీఎఫ్ ఖాతాదారులకి ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్ సంబంధించి, ఓకేనా? So previous to present account transfer చేసేటప్పుడు వచ్చే ఒక ముఖ్యమైన సమస్య గురించి ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మీరు మరింత తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, అంటే ఆఫ్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేయండి. అదే కాకుండా లైక్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో వీడియో చూసిన తర్వాత చాలామంది వెళ్ళిపోతున్నారండి, సో లైక్ చేయకుండా. So please like. ఇక టాపిక్లోకి వెళ్ళే ముందు మీకు ఈపీఎఫ్ సంబంధించిన ఎట్లాంటి క్వరీ ఉన్నా, ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా పెయిడ్ సర్వీసులు ఉన్నాయి, మనల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా సంబంధించిన వాట్సాప్ నెంబర్ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. సో వాట్సాప్ ద్వారా నన్ను అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. అయితే ఈ వీడియోలో వచ్చేసరికి ఇక పిఎఫ్ ట్రాన్స్ఫర్ గురించి అండి. సో చాలామంది ఎదుర్కొంటున్న ఒక పెద్ద సమస్య ఇది అట్ ప్రజెంట్ చాలామందికి, ఓకేనా? సో నౌ డేస్లో చాలామందికి ఈ సమస్య అయితే ఎదురవుతుంది అనమాట. సో దీని గురించి మనం క్లియర్గా తెలుసుకోబోతున్నాం అనమాట, ఓకేనా? అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు ఈ ఇమేజ్లో. సాధారణంగా ఈపీఎఫ్ఓలో మెంబర్ కానివ్వండి, లేకపోతే ఎంప్లాయర్ కానివ్వండి, ఓకేనా? ఎంప్లాయీ ఎంప్లాయర్ ఎవరైనా కానివ్వండి, సో వాళ్ళకి సంబంధించిన ఈపీఎఫ్ కార్యకలాపాలను కానివ్వండి, లేకపోతే ఏదైనా లావాదేవీలు చేయాలంటే తప్పనిసరిగా ఎంప్లాయర్స్కి డిఎస్సి అనేది తప్పనిసరి అండి. డిజిటల్ సిగ్నేచర్ సర్టిఫికెట్ అనేది తప్పనిసరి అనమాట, ఓకేనా? సో వాళ్ళు డిఎస్సి కలిగి ఉంటేనే, డిఎస్సి ఆథరైజ్ అయి ఉంటేనే సో మనం పెట్టే రిక్వెస్ట్లు వాళ్ళు ఓకే చేయడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఎంప్లాయర్స్కి ఏంటంటే ఈ యొక్క డిఎస్సి అనేది ఫెయిల్ అవుతుందండి. అంటే ఈ యొక్క డిఎస్సి అనేది ఆటోమేటిక్గా క్యాన్సిల్ అయిపోవడము లేదా ఎక్స్పైర్ అయిపోవడము ఇట్లాంటివన్నీ జరుగుతున్నాయి. సో ఎవరికైనా కానీ డిఎస్సి అనేది ఎక్స్పైర్ అయితే సో వాళ్ళు మరలా రీఅప్లై చేయాలి. రీఅప్లై చేస్తే ఒక 10 or 15 days అనేది సో మళ్ళీ ఈపీఎఫ్ అనేది వీళ్ళకి డిఎస్ అనేది అప్రూవ్ చేస్తుంది. అక్కడ నుంచి వీళ్ళు ఈపీఎఫ్ సంబంధించిన కార్యకలాపాలు చేయొచ్చు అనమాట. ఓకే, అయితే ఎంప్లాయర్కి డిఎస్ అనేది ఒకవేళ ఎక్స్పైర్ అయిపోయినా క్యాన్సిల్ అయిపోయినా సో మనము ఇక్కడి నుంచి సర్వీసులు కొన్ని చేయలేము. అంటే ఎంప్లాయర్ త్రూ చేసినా సో వాళ్ళు మన రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ చేయలేని పరిస్థితి. ఎందుకంటే డిఎస్సి ఆథరైజ్డ్ ఉంటేనే సో వాళ్ళు డిఎస్సి ద్వారా సిగ్నేచర్ చేసి సో మన రిక్వెస్ట్ని ఓకే చేయడానికి అవకాశం ఉంటుందన్నమాట. సో ముఖ్యంగా ఇక్కడ చెక్ చేసుకోవచ్చు అండి. సో ఇది ట్రాన్స్ఫర్ సంబంధించింది అనమాట ఈ పేజ్. సో మీ అందరికీ తెలిసే ఉంటుంది. సో సాధారణంగా మనము ఈ యొక్క ట్రాన్స్ఫర్ క్లెయిమ్ అనేది అటెస్టేషన్ ఎవరికి ప్రజెంట్ ఎంప్లాయర్ కానీ ప్రీవియస్ ఎంప్లాయర్ కానీ త్రూ చేస్తూ ఉంటారు అనమాట. అంటే ఎవరో ఒకళ్ళు ఓకే చేయడానికి, ఈ యొక్క రిక్వెస్ట్ని ఓకే చేయడానికి. ఓకే, అయితే మీరు ఇక్కడ చెక్ చేసుకోవచ్చు previous employer and present employer దగ్గర ఈ రెండు మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చండి. ప్రీవియస్ ఎంప్లాయర్ అనేది హైలైట్ అవుతుంది మనకి, బట్ ప్రజెంట్ ఎంప్లాయర్ అనేది కొంచెం బ్లర్ అయింది. ఓకే, కొంచెం హైడ్ అయింది అనమాట. సో మీరు ఇట్లా కర్సర్ తీసుకెళ్ళారనుకోండి ఎప్పుడైనా ఇక్కడికి, సో మీకు ఏంటంటే అన్సెలెక్ట్ బటన్ అనేది చూపిస్తూ ఉంటుంది అనమాట రెడ్ కలర్లో. ఓకే, అంటే మీరు ప్రజెంట్ ఎంప్లాయర్ నుంచి చేయలేరు. అంటే సో వీళ్ళకి ఏంటంటే డిఎస్సి అనేది ఫెయిల్ అయిపోవడము లేకపోతే ఎక్స్పైర్ అయిపోవడము. కొన్ని కంపెనీస్లో ఏంటంటే ఫ్రాడ్గా వాళ్ళ అకౌంట్స్ క్లియర్ చేసి ఫ్రాడెంట్ యాక్టివిటీస్ అనేవి చేస్తున్నారు. సో తద్వారా ఈపీఎఫ్ ఏంటంటే అట్లాంటివన్నీ ఫైండ్ చేసి వాళ్ళని బ్లాక్ లిస్ట్లో పెడుతుంది అనమాట. సో వాళ్ళకి డిఎస్సి అనేది రిమూవ్ చేసిందనుకో, మళ్ళీ వాళ్ళు అప్లై చేయడానికి అవకాశం ఉండదు. అప్లై చేసినా వీళ్ళు ఓకే చేయరు, ఇంకా ఉపయోగం ఉండదు అనమాట ఆ ఎంప్లాయర్కి. ఓకేనా? సో ఆ విధంగా, ఎందుకంటే ఈ మధ్య చాలా ఫ్రాడెంట్ యాక్టివిటీస్ అనేవి జరిగాయి ఏబిఆర్వై స్కీమ్ వచ్చిన తర్వాత. సో అందుకే చాలామంది ఎంప్లాయర్కి సంబంధించిన డిఎస్సి అనేది ఫెయిల్ అయిపోతుంది. వాళ్ళు మళ్ళీ రీఅప్లై చేస్తున్నారు. జెన్యున్ పర్సన్స్ అయితే ఓకే, నో ప్రాబ్లం. సో ఎవరైనా ఫ్రాడ్లెన్స్ ఉంటే కనుక వాళ్ళ డిఎస్సి అనేది ఎప్పటికీ ఓకే అవ్వదు, వాళ్ళు ఇంకెక్కడి నుంచి ఏం చేయలేరు. అట్లాంటి సంస్థల్లో మీకు ఖాతా ఉంటే ఇబ్బందే. ఓకేనా? అయితే ఇక్కడ మీరు చెక్ చేసుకోవచ్చు, ఇది మనకి హైలైట్ అవట్లా. సో ప్రీవియస్ ఎంప్లాయర్ హైలైట్ అవుతుంది. సో ఒకవేళ ప్రీవియస్ ఎంప్లాయర్ మీకు హైలైట్ అయ్యి జస్ట్ మీరు సెలెక్ట్ చేసినా కానివ్వండి, అక్కడ not available DSC authentication అని చెప్పేసి, అంటే ఆథరైజ్ సిగ్నేచర్ అని చెప్పేసి ఆ ఎంప్లాయర్కి చూపిస్తుంది అనమాట. అంటే అక్కడి నుంచి కూడా మీరు చేయలేని పరిస్థితి, మీకు ఒక పాపప్ కూడా వస్తుంది అనమాట. ఒకవేళ అక్కడ కూడా అంటే సో వాళ్ళకి ఫెయిల్ అయ్యి మళ్ళీ రీఅప్లై చేసినప్పుడు. ఓకే, సో ఓకే, వాళ్ళు జెన్యున్ ఐడి అయితే వాళ్ళు అట్లా ఎట్లా డిఎస్సి అనేది ఆథరైజేషన్ తెచ్చుకుంటారు. సో ఆ తర్వాత అయినా మీరు విత్డ్రా అంటే I mean transfer చేసుకోవచ్చు ఏదో రకంగా. ఇప్పుడు మీరు చేయలేకపోయినా ఆ తర్వాత అయినా వాళ్ళకి ఓకే చేసిన తర్వాత సో మీరు మళ్ళీ ప్రీవియస్ ఎంప్లాయీకి లేదా ప్రజెంట్ ఎంప్లాయీకి త్రూ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం. అయితే ప్రీవియస్ ఐడి అలాగే ప్రజెంట్ ఐడి రెండు కూడా కాస్త ఫ్రాడెంట్ అకౌంట్స్ అని చెప్పేసి అనుకుందాం. అంటే అన్నీ కాకపోయినా కొన్ని ఫ్రాడెంట్స్ అకౌంట్స్ వల్ల వాళ్ళ డిఎస్ అనేది క్యాన్సిల్ చేస్తారు కదా. మీది ఓకే మంచిదే అనుకుందాం, అంటే జెన్యున్గా మీరు వర్క్ చేశారు అండ్ ఆ తర్వాత మీకు ఏంటంటే పిఎఫ్ కంట్రిబ్యూషన్ బాగానే జరిగింది, బట్ ఆ సంస్థలో చేయడం వల్ల మీకు ఎట్లాంటి అవకాశం లేదు ప్రీవియస్ అంటే ప్రీవియస్ ఐడిని ప్రజెంట్ ఐడిలోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటాకి ఈ ప్రీవియస్ ఎంప్లాయీ నుంచి ప్రజెంట్ ఎంప్లాయీ నుంచి మీకు అటెస్టేషన్ త్రూ చేయడానికి అవకాశం లేదు. అలాంటప్పుడు మీరు ఏం చేస్తారంటే మూడో కంపెనీలో ఎక్కడైనా జాయిన్ అవ్వండి, నో ప్రాబ్లం. ఓకేనా? సో మూడో కంపెనీలో జాయిన్ అయిన తర్వాత ఆ ప్రీవియస్ ఐడీస్ అన్నీ కూడా ఆ మూడో కంపెనీలోకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఓకే, అట్లా మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు, ఇబ్బంది లేదు. బట్ మీ ఈపీఎఫ్ సంబంధించిన లావాదేవీలన్నీ కరెక్ట్గా ఉండాలి. ఓకేనా? ఎగ్జిట్ డేట్ తర్వాత మీకు అట్లాంటి కాంట్రిబ్యూషన్ జరగకూడదు. అట్లాగే మీరు చేసిన సర్వీస్కే తప్పనిసరిగా కాంట్రిబ్యూషన్ జరగాలి, మధ్య మధ్యలో లాగింగ్స్ ఉండకూడదు. సో దానికి ఎట్లా అంటే ఒకవేళ లాగింగ్స్ ఉన్నా కానీ 2 months 3 months so NCP days అనేవి వాళ్ళు చూపించాలి. ఇట్లాంటి చాలా ఉంటాయి. అంటే ఇట్లాంటివి లేకుండా అన్నీ కరెక్ట్గా ఉంటే సో మీరు ప్రీవియస్ టు ప్రజెంట్ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఓకేనా? సో ఇట్లా మీకు అవకాశం లేదు, ఈ రెండు ఐడీస్లో అవకాశం లేదు, ఎంప్లాయీ అంటే ఇద్దరు ఎంప్లాయీస్కి మీకు డిఎస్సి ఆథరైజర్ లేదు వీళ్ళందరికీ. అలాంటప్పుడు మూడో కంపెనీలో జాయిన్ అయ్యి ఆ రెండు కూడా మూడో కంపెనీలో ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఓకే, సో చాలామంది ఏంటంటే జాయింట్ డిక్లరేషన్ కూడా సబ్మిట్ చేస్తూ ఉన్నారు. సబ్మిట్ చేసినప్పుడు ప్రజెంట్ అంటే స్టేటస్లో మనకి పెండింగ్ విత్ ఎంప్లాయర్ అని చెప్పేసి వస్తూ ఉంటుందన్నమాట. ఎప్పటికీ ఒక 10 రోజులకి, 20 రోజులకి, 30 రోజులకి అట్లానే వస్తుంది. ఎందుకు వస్తుందంటే వాళ్ళకి డిఎస్సి ఆథరైజ్ సిగ్నేచర్ లేదు, అవైలబిలిటీ లేదు, అందుబాటులో లేదు కాబట్టి సో అట్లా వస్తుందన్నమాట. ఒకసారి మీరు కాంటాక్ట్ అవ్వండి హెచ్ఆర్ని. కాంటాక్ట్ అయితే అసలు విషయం మీకు చెప్తారన్నమాట. వాళ్ళకి ఎప్పుడైతే డిఎస్సి ఆథరైజేషన్ వస్తుందో అప్పుడే ఓకే చేయడానికి అవకాశం ఉంటుంది. ఒకసారి మీరు కాంటాక్ట్ అయితే మీకు అసలు విషయాలు తెలుస్తాయి. చాలామంది నన్ను కామెంట్ అడుగుతున్నారు, సార్ నేను ఇట్లా జాయింట్ డిక్లరేషన్ పెట్టాను, సో ఇంకా నాకు ఓకే చేయలేదు ఎంప్లాయర్, ఏం చేయాలి ఏం చేయాలని చెప్పేసి. సో ఇదే మనకి కారణం. ఎందుకంటే ఇప్పుడు చాలా వరకు ఫెయిల్ అయిపోయాయి కాబట్టి సో వాళ్ళు రీఅప్లై చేసి ఉంటారు, అప్పటి వరకు మనం వెయిట్ చేయాలి. ఓకేనా? సో చూసారు కదా, మీకు ఇట్లా ట్రాన్స్ఫర్ రిక్వెస్ట్లో ఎట్లా మీకు ఏదైనా ఎర్రర్ వస్తే కనుక, ఓకేనా, హైడ్ అయిపోయి చూపించినా కానివ్వండి, ఒకవేళ వాళ్ళకి not available DSC authorise signature అని చెప్పేసి వచ్చినా కానీ ప్రజెంట్ ప్రీవియస్ ఎంప్లాయర్కి, సో మూడో కంపెనీలో మీరు జాయిన్ అయ్యి అప్పుడు దాన్ని ట్రాన్స్ఫర్ చేసుకోండి, నో ప్రాబ్లం. ఓకే, సో ప్రతి ఒక్కరికి విషయం తెలియాలి అన్న ఉద్దేశం చెప్తానండి. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా అట్లాగే ఎట్లాంటి సర్వీస్ కావాలన్నా నన్నైతే కాంటాక్ట్ అవ్వచ్చు. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఉంది. ఓకేనా? సో పూర్తిగా మనకి పెయిడ్ సర్వీస్లు ఇవన్నీ కూడాను. ఓకే, సో ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే వీడియో కింద లైక్ బటన్ ఉంది, లైక్ చేసి చాలా సపోర్ట్ చేయండి. అలాగే ఇలాంటి విషయాలు మీరు మళ్ళీ తెలుసుకునే వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దాన్ని ట్యాప్ చేసి మీరు సబ్స్క్రైబ్ చేసి పక్కన పెట్టండి. Thank you for watching and Jai Hind.